Hi hello guys, welcome back to our channel Manidrider. ఇంక ఇవాళ మనం వచ్చేసి గండికోటలోని రంగనాయకుల స్వామి దేవాలయానికి అయితే వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ మనం గండికోటలో చాలా ప్లేసెస్ వీడియో తీసాం, ఇంకా మీరు చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటాయి. ఇంకా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లోని Gandikota grand canyon of India అని కూడా అంటారు కదా. చాలా మంది దీన్ని అడ్వెంచర్ జోన్ గానే చూస్తారు, కానీ ఇక్కడ చూస్తే మనకి హిస్టారికల్ టెంపుల్స్ ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి. వీటిని అన్నింటినీ మనం ఫుల్ వీడియోస్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసాం. మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడికి వచ్చి ఎండ్ చేయాలనేసి. ఇంకా మనం ఈ రంగనాయకుల స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. పైగా ఇక్కడ మీరు ఏ టెంపుల్లో చూసినా మూల విరాట్ ఉన్నారంటే గర్భగుడిలో దేవుని విగ్రహాలు ఉండవు. మూల విరాట్ లేకుండా దేవాలయాలు ఏంటి భయ్యా అని మీరు అనుకోవచ్చు. అసలు ఇక్కడ ఉన్న దేవాలయాల్లో విగ్రహాలు ఏమయ్యాయి అనేది మనం లాస్ట్ వీడియో మసీద్ వీడియో చేసాం కదా, ఆ వీడియోలో దాని గురించి డిస్కస్ చేసాం. మీరు వెళ్ళి ఆ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంక ఈ దేవాలయం నిర్మాణం వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని బండరాలతోనే నిర్మించడం జరిగింది. మధ్య మధ్యలో స్తంభాలు పెట్టి వాటికి సపోర్ట్ గా ఆ స్తంభాల పైన బండరాలను క్రమబద్ధంగా అమర్చారు. ఇంకా మీరు ఇక్కడ గమనిస్తే బండరాయి పైన ఏదో రాసింది, అది కూడా గ్రాంధిక భాష లేదా సంస్కృతం మనకైతే అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఈ గండికోటలో ఉన్న అన్ని ప్లేసెస్ కంటే నాకు ఈ టెంపుల్ బాగా నచ్చింది. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తే అడుక్కడుక్కు ఒక రాతి మీద ఒక రకంగా శిల్పాన్ని చెక్కడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు దేవాలయం చుట్టూ పేర్చారు కదా, ఇవి కూడా కొండరాళ్ళు. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది దేవాలయం చుట్టూ ఉన్న ప్రహరీ గోడ. ఈ ప్రహరీ గోడకే ఒక్కో రాయిలో ఒక రాయిలో శిల్పం ఉంటే ఇంకో రాయిలో మ్యాటర్ ఉంది. ఇంకా మీరు ఇక్కడ చూస్తే స్తూపాకారంలో ఒకటి గీశారు, ఇది చూడడానికి పిల్లని గురోవిలా ఉంది, అదే ఫ్లూట్. ఇలాంటి మరెన్నో అడుగడుక్కు ఒకటి ఉన్నాయి. దీనిన్నింటినీ చూస్తూ ముందుకు సాగుతున్న మాకైతే ఏదో ట్రెజర్ హంట్కు వెళ్తున్నట్లే ఉంది. అలా అని చెప్పి ఈ దేవాలయంలో నిధులు ఉన్నాయని నేను అనట్లేదు. అసలు ఈ దేవాలయంలో నిధులు ఉన్నట్టు ఎక్కడ ఏ టాపిక్ లేదు, ప్రస్తావన కూడా లేదు, నాకు తెలిసి లేనట్టే. ఇంకా అలాగే ఈ దేవాలయంలో మనకి ఎక్కువగా కనపడేది ఆ శిల్పాలు, గోడలపైన ఉన్న రాతి శిల్పాలు, వాటిపైన ఉన్న గ్రాంధిక భాషే కాకుండా మండపాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇవి ఏ మండపాలు కూడా పేర్లు తెలియదు, ఎందుకంటే ఇక్కడ ఎటువంటి పేరు లేదు. మధ్యలో ఎత్తుగా ఉన్న పీఠం చుట్టూ కనిపిస్తున్న ఈ స్తంభాల అమెరికాను బట్టి నేనైతే దీన్ని కళ్యాణ మండపం అనుకుంటున్నా. ఇంకా అలాగే మీరు కళ్యాణ మండపం పైకి ఎక్కి చూస్తే మీరు ఇక్కడ కింద బండ పైన రెండు పొట్టేలు ఢీకొట్టున్న చిత్రాన్ని మీరైతే చూడొచ్చు. ఇంకా అలాగే మీరు ఈ చిత్రం చూస్తే చూడండి ఎంత అందంగా పైగా నీట్ గా కూడా ఉందో. ఇప్పట్లో ఎన్ని మిషనరీస్ ఉన్నా చాలా మనకి ఎక్కడో చోట ఏదో మోటో ఏదో ఒకటి పోవడం జరుగుతుంది, కానీ అప్పట్లో మొలా సుత్తెతోనే అంత బాగా చెక్కారంటే చూడండి వాళ్ళు ఎంత టాలెంటెడ్ అని. పైగా ఈ మండపంలో మనకు రెండు సైడ్లు గోడ అంటే రెండు సైడ్లు ఇక్కడ నిర్మాణం ఉంది చూడండి. ఇది ఏదో చైర్ పెట్టడానికి ఖచ్చితంగా ఉన్నట్టుంది కదా. నేను దాన్ని చైర్ పెట్టడానికి నిర్మించారని ఎందుకు చెప్తున్నా అంటే అప్పట్లో రాజుల కాలం నాటిది ఈ దేవాలయం, ఇప్పుడు కాదు. అప్పట్లో దేవుని కళ్యాణం జరుగుతుంటే రాజులు అందరిలా కింద కూర్చొని చూడలేరు కదా. నాకు తెలిసి వాళ్ళు వాళ్ళ సింహాసనాల కోసమే దాన్ని అలా ఏర్పాటు చేసి ఉంటారని నేను అనుకుంటున్నా.
ఇందాక వీడియో స్టార్టింగ్ లో నేను ట్రెజర్ హంట్ లా ఉంది అన్నా కదా, అలా అనడానికి ముఖ్య కారణం ఇదే. ఇక్కడ చూడండి, రెండు పాములు ఎలా ఉన్నాయో. మనం చాలా సినిమాల్లో చూసింటాం ఇలా ఈ పాములు ఇలా ఉండడం. ఇంకొన్ని సినిమాల్లో అయితే ఇలా పాములు ఒకదాంతో ఒకటి అన్ని మిక్స్ అయ్యి ఉన్నప్పుడు దాన్ని ద్వారం ముందర ఇలా చిత్రీకరించి దీన్ని నాగబంధనంగా చూపించారు. దానికి తగ్గ విరుగుడు మంత్రం వేస్తానే ఆ పాములు రెండు ఇడిపోయి ద్వారం ఓపెన్ అవ్వడం కూడా చూసే ఉంటాం మనం. నిజంగా ఈ టెంపుల్ లోకి వచ్చి ట్రెజర్ హంట్ విజువల్స్ అయితే చాలా ఉన్నాయి. నాకైతే అనుక్షణం అదే గుర్తొస్తుంది. ఎవరైనా షార్ట్ ఫిలిం ఆ టైప్ లో తీయాలనుకుంటే కంపల్సరీ ఈ ప్లేస్ ని విజిట్ చేయండి. లో బడ్జెట్ లోనే అయిపోతుంది. మీలో ఎవరైనా షార్ట్ ఫిలిం తీస్తారంటే కంపల్సరీ వచ్చి ఈ ప్లేస్ ని విజిట్ చేయండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా షార్ట్ ఫిలిం తీసే వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, అవన్నీ షేర్ చేసి గండికోటలో ఒకసారి ట్రై చేయమని చెప్పండి. మీరు ట్రెజర్ హంట్ లో ఏదైనా వీడియో తీయాలనుకుంటే ఈ ప్లేస్ కంపల్సరీ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ట్రెజర్ హంట్ కు మనకు చాలా సెట్ కావాలి, అంటే సెట్స్ కావాలి, సెట్టింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మీరు వచ్చి ఈ టెంపుల్లో చూస్తే సెట్టింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న రాళ్లపైనే ఎన్నో పాములు, ఇంకా ఇంకోటి అది మ్యాటర్ ఉంది కదా, దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని ఏదో ఒకటి పెట్టి ఒక సెట్ లా మీరే చేసుకోవచ్చు. లో బడ్జెట్ లో అయిపోతుంది. ఇంకా మనం ఆ షార్ట్ ఫిలిం టాపిక్ వదిలేసి మనం అయితే వీడియోలోకి వద్దాం. ఇక్కడ చూడండి, మళ్ళీ మనం ఇటు సైడ్ వస్తే టెంపుల్కి ఆ సైడ్ వదిలేయండి, ఈ సైడ్ వచ్చినా ఇక్కడ చూడండి ఎంత పెద్ద పాము ఉందో. అమ్మ నిజంగా ఈ విజువల్స్ అన్ని చూస్తే అంటే షార్ట్ ఫిల్మ్ కంపల్సరీ తీయాలి ఈ ప్లేస్ లో, ఈ లొకేషన్ లో. అది కూడా ట్రెజర్ హంట్ గురించే తీయాలి, వేరేం తీయకూడదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, మనమే ట్రై చేద్దాం. ఇంకా ఈ దేవాలయం వచ్చేసి గండికోట మొత్తంలోనే ఎత్తు ప్రదేశంలో ఉన్న దేవాలయం అయితే ఇది రంగనాయకుల స్వామి దేవాలయం. పైగా ఇది గండికోట డ్యామ్, అదే వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పక్కనే దేవాలయం ఉంటది. ఇంకా ఈ దేవాలయంలో మీరు గమనిస్తే పాములే కాకుండా ఈ దేవాలయం ప్రహరీ గోడలో మనకు చూస్తే అమ్మవారు వధిస్తున్న అవతారం ఉంది. అంటే చేతిలో త్రిశూలాన్ని పట్టుకొని సింహం పైన కూర్చొని ఎవరినో వధిస్తున్నట్టు మనకు చిత్రీకరించారు. ఇంకా ఈ రాతిపై మీరు చూస్తే సీతారామ లక్ష్మణులు ఉన్నారు. కానీ ఇది చిత్రీకరించిన వారు ఆంజనేయ స్వామిని సపరేట్ ఇంకో రాయిలో, నాకు తెలిసి వాళ్ళు కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో గీసినట్టున్నారు. వాళ్ళైతే ఆంజనేయ స్వామిని మిస్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే దేవాలయం చుట్టూ ఉన్న అన్ని చిత్రాలు ఒరిజినల్ అప్పట్లో గీసినవి కాదు. ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు గీసినవి. ఒకప్పుడు అయితే ఇలా 3Dలో మనకు కనపడేవి, గీతల్లా ఉన్నాయి కదా, అవన్నీ ప్రజెంట్ ఎవరో వచ్చి గీసి వెళ్ళారనుకుంటున్నా నేనైతే. ఇంకా మీరు ఇక్కడ చూస్తే దేవాలయానికి సింహద్వారమే కాకుండా ఇంకో ద్వారం కూడా కనిపిస్తుంది. నాకు తెలిసి దీన్ని ఒకప్పుడు ఓపెన్ లో ఉంచారు, ఈ మధ్య పూడ్చినట్టున్నారు. ఎందుకంటే రాళ్ళు పెట్టి వాటి మధ్య సిమెంట్ వేశారు. ఒకప్పుడు ఎక్కడ మీరు చూస్తే సిమెంటే వాడలేదు, వాటికి మాత్రం సిమెంట్ వాడారు. మీరు ఇక్కడ చూస్తే పాము పక్కన బాతో నెమలో కొంగు ఇంకోటి ఏదో, అది మీకే తెలియాలి, నాకైతే అర్థం కావట్లేదు. మావాడు కొంగ అంటాడు. ఇంకా మీరు అలాగే దేవాలయం ఎదురుగా చూస్తే బలిపీఠం ఉంది. బలిపీఠం అయి ఉండొచ్చు, లేదా గజస్తంభం నిలబడడానికి ఒక పీటలాగా ఉపయోగించి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఉండొచ్చు. ఇంకా మనం అయితే చుట్టూ చూసాం కదా, దేవాలయంలోకి వెళ్దాం, లోపల ఏముందనేసి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చూస్తే చుట్టూ స్తంభాలు, వాటిపైన పెద్ద బండరాయిని అమర్చారు. వీళ్ళు ఒక రాతితో స్తంభాన్ని చెక్కి ఆ స్తంభం పైన ఇంకో బండరాయిని పెట్టారు. ఇదంతా ఓకే, కానీ ప్రతి స్తంభాన్ని మీరు చూస్తే ఏదో ఒక చిత్రాన్ని చిత్రీకరించే ఉన్నారు. మీరు చూడండి, ఏ స్తంభం ఖాళీగా అయితే లేదు. ఇంకా మనం అయితే గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాం. కానీ గర్భగుడిలోకి ప్రవేశించాలంటే చిన్న భయం ఏదో, కానీ మొత్తానికి ప్రవేశించా. కానీ ఏదో తెలియని ఫీలింగ్ అయితే ఉంది, ఏదో వైబ్రేట్ లాగా ఏదో అనిపిస్తా ఉంది గర్భగుడిలో ప్రవేశించినప్పటి నుంచి. నాకు ఈ గర్భగుడిలో అడుగు పెట్టాలంటే ఎందుకు భయం వేసింది అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ గర్భగుడిలో కూడా మూల విరాట్ అయితే లేడు.
ఇది కూడా దేవుడు లేని దేవాలయంగా మిగిలిపోయింది. ఒకవేళ మీరు ఈ రంగనాథ స్వామిని దర్శించుకోవాలనుకుంటే మనకు దగ్గరలో మైలవరం మ్యూజియం ఉంది. అక్కడికి వెళ్తే మీకు రంగనాథ స్వామి దర్శనం కూడా దొరుకుతుంది. ఆ మైలవరం మ్యూజియంలో మీకు వచ్చేసి ఇక్కడ రంగనాథ స్వామి విగ్రహమే కాకుండా ఇంకా ఎన్నో పురాతన వస్తువులు కూడా ఉన్నాయి. మీరు వెళ్ళి సందర్శించండి. అదేంటి భయ్యా, గండికోట మొత్తాన్ని మేము మీ వీడియో ద్వారానే చూసాం, ఆ వీడియో కూడా మీరే చేయండి, మీ వీడియోలోనే మేము చూస్తూ ఉంటారా? అయితే మీరు చేయాల్సిందల్లా ఏమి లేదు, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ చేయండి. ఇంకా కామెంట్ వచ్చేసి రంగనాథ స్వామి అని కామెంట్ చేయండి. మినిమం 33 అంటే 33 కామెంట్స్ వస్తే నెక్స్ట్ వీడియో చేస్తాను నేనే వెళ్ళి. ఇంకా మీరు అలా టెంపుల్ బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ చూస్తే గండికోట వ్యూ పాయింట్స్ ఉంటాయి. అదే మీరు వాటర్ చూడడానికి సన్ రైజ్, సన్సెట్ అక్కడ నుంచి బాగా చూడొచ్చు. మనం ఆల్రెడీ గండికోట ఫస్ట్ వీడియోలోనే ఈ వ్యూ పాయింట్స్ మొత్తం చూపించాం. మీరు ఇంకా చూడకపోతే వెళ్ళి చూడండి. అలాగే మీరు సన్ రైజ్ చూడాల్సిన ప్లేస్ కూడా అదే. ఎర్లీ మార్నింగ్ వస్తే సన్ రైజ్ ఇక్కడే చూడొచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా మన నెక్స్ట్ వీడియో వచ్చేసి రాణి మహల్. మనం గండికోటలో మొత్తం అన్ని చూసాం కదా, లాస్ట్ వచ్చేసి రాణి మహల్. అరుంధతి కోట లాగే ఇక్కడ రాణికి కూడా ఇక్కడ ఒక కోట ఉంది. దాంట్లోకి అయితే మనం వెళ్ళబోతున్నాం. రాణి గారి కోసం అయితే కాస్త వెయిట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe for more videos.